Nellore city ఇంద్రభవనం నందు సూపర్GST సూపర్ సేవింగ్స్ ఎగ్జిబిషన్ సందర్శనకు విచ్చేయుచున్న నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంది మండల Bhanusri, AVS Krishnamohan, joint commissioner Kiran Kumar, assistant commissioner Gopichand, assistant commissioner Gouspir మరియు ఎస్వి రమేష్ బాబు, నలబోలు బాలరామయ్య నాయుడు, కొండ ప్రవీణ్ శంకర్ తదితరులు జీఎస్టీ సభ్యులు పాల్గొని ఘనంగా రూరల్ ఎమ్మెల్యే గారికి శాల్వా బొకేతో సత్కరించడం జరిగింది. అనంతరం జీఎస్టీ గురించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జీఎస్టీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో అన్నింటి మీద రేట్లు తగ్గాయని సభలో తెలియజేయడం జరిగింది.
ఓకే ఓకే.
స్టార్ట్ చేద్దాం.
సార్, ఇప్పుడు బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళ బ్రోచర్ ఒకటి రిలీజ్ చేయాలి సార్. రండి సార్, మాల్యాద్రి రెడ్డి గారు రండి.
తరగతి కుటుంబాలకి ఎంత మేలు జరుగుతున్నాయి. వివిధ రకాల వస్తువులు దీనిలో తగ్గటం జరిగింది. ముఖ్యంగా నిత్యావసర ధరలు కూడా ఇంకా కూడా ఇది ప్రజల్లోకి విస్తృతంగా పోవాలా. గతంలో 10,000 రూపాయలకి కొనే సరుకులు ఈరోజు 1,500 రూపాయలు తగ్గి 8,500 రూపాయలకు వచ్చే పరిస్థితి. ఇతర రకాల అనేక రకాల వస్తువులు వీటన్నిటి మీద కూడా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా ప్రజల్లో విస్తృతంగా చర్చకు పెట్టారు. ఎందుకంటే ఒక ప్రభుత్వంలో ఒక మంచి పని జరిగితే ప్రజల్లో చర్చకు పెట్టాల అవసరం ఉంది. 16వ తారీఖున గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కర్నూలుకు విచ్చేస్తున్నారు. పెద్ద ఎత్తున ఈ యొక్క జిఎస్టీ సంస్కరణల ర్యాలీ కూడా ఉంటుంది. దీన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని. గతంలో ఎప్పుడు కూడా రేట్లు పెరగటం మనం చూసాం, రేట్లు తగ్గటం ఎప్పుడు చూడలే. కానీ ఇప్పుడు రేట్లు తగ్గటం చూస్తూ ఉన్నాం. ప్రజలందరూ అర్థం చేసుకోవాలని కోరుతూ నన్ను ఈ కార్యక్రమం ఆహ్వానించినటువంటి కిరణ్, జాయింట్ కమిషనర్ కిరణ్ గారికి, వారి డిపార్ట్మెంట్కి, అందరికీ, ఛాంబర్ రంగానికి అందరికీ మొత్తం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాతో పాటు ఈ కార్యక్రమం పాల్గొన్నటువంటి భానుశ్రీ గారు, మాజీ మేయర్, రెండు మాటలు మాట్లాడతారు.
గౌరవ శాసనసభ్యులు సోదరులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు గతంలో చాలామంది ఈ జిఎస్టీ వల్ల ఇబ్బంది పడి ఉన్నారు. కానీ ఈరోజు సామాన్యులకు అందరికీ అందుబాటులోకి ధరలు తీసుకురావడానికి మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు, అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు అందరూ కూడా ఈరోజు జిఎస్టీని 28, 18, 12, 5 స్లాబ్ నుండి రెండు స్లాబులకి, అంటే కేవలం రెండే స్లాబ్లు ఈరోజు 18%, 5% స్లాబ్లోకి తీసుకురావడం వల్ల చాలా వరకు వస్తువులన్నీ కూడా తగ్గి, అటు మెడిసిన్స్ అయితే ఆల్మోస్ట్ కొన్ని మెడిసిన్స్ మీద 0%, మిగతా అన్ని మెడిసిన్స్ మీద 5% రావడం జరిగింది. అలాగే టీవీస్, ఫ్రిడ్జెస్ ఇట్లాంటి అన్ని వస్తువుల మీద కూడా జిఎస్టీ బాగా తగ్గించడమే కాకుండా ముఖ్యంగా ఈరోజు ప్రతి ఇంట్లో ఇన్సూరెన్స్ లేని ఇల్లు అంటూ ఉండదు. కానీ ఇన్సూరెన్స్ గతంలో నేనే ఫర్ ఎగ్జాంపుల్ కట్టేటప్పుడు దాదాపుగా 18% జిఎస్టీ కట్టేదాన్ని. అది కడుతున్నప్పుడు ఎందుకబ్బా ఇంత పెంచారని బాధపడేదాన్ని. కానీ మొన్న ఇన్సూరెన్స్ కట్టేసి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఒక 4,000, 5,000 ఒక దీని మీద తగ్గేటప్పటికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ప్రతి ఇంట్లో ఈరోజు ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి అట్లా ప్రతి కుటుంబానికి అన్ని ఏదో ఒక దాని మీద ఈరోజు 5,000 to 10,000 వరకు సేవింగ్స్ ఉన్నాయి. ఈ సేవింగ్స్ని అందరూ కూడా అర్థం చేసుకొని మీ యొక్క ఆశీర్వాదం ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులకి, మన ప్రధానమంత్రి వర్యులకి, అలాగే మన శాసనసభ్యులకి మీ ఆశీర్వాదం, ప్రజలందరూ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.